Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో ప్రోటీన్ పుష్కలంగా ఉండే పీనట్ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరైనా సరే ఈ సలాడ్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే సాయంత్రం పూట పిల్లలకి స్నాక్ ఐటెంలా కూడా చేసి పెట్టచ్చు. ఇందులో మనం యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. ఈ హెల్దీ పల్లీ చాట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలో ఒక కప్పు వరకు పల్లీల్ని తీసుకోవాలి. ఈ పల్లీల్లో ఒక గ్లాస్ వరకు నీటిని పోసి ఒక రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. మీరు పచ్చి శనక్కాయలతో తీసుకుంటే ఇలా నానబెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఒక రెండు గంటలు పూర్తిగా నానిన తర్వాత వీటిని నీటిని వడపోసి ఒక ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు నీటిని అయితే పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీటిని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మూడు లేదా నాలుగు విజిల్స్ని రానివ్వాలి. మూడు విజిల్స్ అయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసుకొని పల్లీల్ని చెక్ చేసుకోవాలి. పల్లీల్ని మరీ మెత్తగా కాకుండా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నీటిని అంతటినీ కూడా వడబోసుకోవాలి. palli chat ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలో మనం ఉడకబెట్టి వడపోసుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు క్యారెట్లు రెండు తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక కీరదోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలానే ఒక ఉల్లిపాయ, ఒక టమాటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం, సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు మిరియాల పొడికి బదులుగా కారం పొడిని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే నచ్చితే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో ఈజీగా హెల్తీగా ఉండే పల్లీ చాట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి కూడా ఈ పల్లీ చాట్ అనేది చాలా హెల్తీ రెసిపీ అండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.